Hi, welcome to Aarush eduzone. So మీకు ఒక అద్భుతమైనటువంటి నోటిఫికేషన్ రాబోతుంది. అది కూడా ఫిబ్రవరి నెలలో రాబోతుంది. ఆల్రెడీ జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసేసారు. దీనికి ఫిబ్రవరిలో హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ నోటిఫికేషన్ ఇవ్వబోతున్నారు. అదే ఆర్ఆర్బీ నోటిఫికేషన్. ఇది సెక్షన్ కంట్రోలర్ నోటిఫికేషన్, అద్భుతమైన నోటిఫికేషన్. ఎన్టీపీసీ కంటే కూడా మంచి ఉద్యోగాలు అనమాట. అంటే ఒక నాలుగైదు స్టేషన్స్ని కంట్రోల్ చేసేటువంటి ఉద్యోగాలు, సెక్షన్ కంట్రోలర్ ఉద్యోగాలు నోటిఫికేషన్ ఈ ఫిబ్రవరిలో మనకు పదహారవ తారీఖున నోటిఫికేషన్ ఇవ్వబోతున్నారు. మరి ఎప్పుడు మనం ఈ జాబ్ క్యాలెండర్ ఈ జాబ్ క్యాలెండర్ స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగాలకు మనం పాకులాడి అవి ఎప్పుడు వస్తాయో తెలియక వాళ్ళ రాజకీయ అవసరాల కోసం ఎలక్షన్స్ ముందు ఎప్పుడో ఇస్తూ ఆ రిజల్ట్ మనకి ఎప్పుడో పోస్ట్ పోన్ చేస్తూ అలాంటి తప్పని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే ఒక థర్టీ ఫైవ్ ఇయర్స్ దాటిపోయి తెలుగు మీడియం మనం లేదంటే మేము ఇక అలవాటు పడిపోయాం అనుకున్న వాళ్ళని మనం ఏం చేయలేం. కానీ యంగ్స్టర్స్ ఉండి కొంతవరకు థర్టీ ఫైవ్ థర్టీ సిక్స్ అట్లా లోపు ఉండి మనకు సాధారణ డిగ్రీ ఉండి ఉన్నప్పుడు ఇలాంటి ఉద్యోగాలను ఎందుకు వదులుకోవాలి అని అంటాను నేను. ఎందుకంటే తెలుగు మీడియమే కదా ఎగ్జామ్, ఇంగ్లీష్ మీడియం కాదు. ఇంగ్లీష్ మీడియం భయపడినప్పుడు ఎందుకని ఎప్పుడు మనం గ్రూప్స్ లేదంటే పోలీస్ కానిస్టేబుల్స్ అంటాము. ఇది రెగ్యులర్ నోటిఫికేషన్ ఇస్తున్నారు. మొన్న ఇచ్చారు, ఇచ్చి ఇంకా ఈ నోటిఫికేషన్ ఇచ్చి ఆరు నెలలు కాల ఎగ్జామ్స్ నడవలా, కానీ మళ్ళీ ఫిబ్రవరిలో నోటిఫికేషన్ ఇస్తున్నారు. R R B group D notification exams జరుగుతున్నాయి, కానీ నిన్న నోటిఫికేషన్ వచ్చేసింది. అంత ఫాస్ట్గా నోటిఫికేషన్ ఇస్తూ రిక్రూట్ చేస్తూ ఉన్న వాళ్ళని వదిలేసి వయసు ఉండి తెలుగు మీడియం ఎగ్జామ్ అయ్యి ఉండి ఎందుకని వీటి కోసం మనం వెంపర్లాడుతున్నాం? వీటి కోసం ప్రిపేర్ అవుదాం, ఓకే, కానీ వీటిని ఎందుకు వదులుకోవాలంటా నేను. ముఖ్యంగా బీహార్ వాళ్ళు, ఉత్తరప్రదేశ్ వాళ్ళు, వెస్ట్ బెంగాల్ వాళ్ళు ఈ ఉద్యోగాల మీదే కూర్చొని విపరీతంగా వాళ్ళు కొడుతుంటే మనకి చదువు ఉండి, నాలెడ్జ్ ఉండి, ఎడ్యుకేషన్ పరంగా నెంబర్ వన్ అయ్యండి మనం తెలుగు మీడియంలో ఎగ్జామ్ పెడుతున్నప్పటికీ కూడా వీటి జోలికి వెళ్లకుండా ఎప్పుడు ఆ కానిస్టేబుల్ ఆ గ్రూప్ టూ అనుకోవడం ఎంతవరకు కరెక్ట్ అనుకుందాం. ఆ నోటిఫికేషన్ వచ్చేటప్పుడు ప్రిపేర్ అవుదాం, మధ్యలో వీటిని ఎందుకు వదులుకుంటున్నాం అని అడుగుతున్నా. కాబట్టి ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వండి. సెక్షన్ కంట్రోలర్ ఉద్యోగాలు అద్భుతమైన అవకాశం అండి. చాలా చాలా మంచి ఉద్యోగాలు నేను చెప్తాను ఒకటి గురించి. ఖచ్చితంగా మర్చిపోకుండా అప్లై చేసుకోండి, ప్రిపరేషన్ చేయండి. మీరు గ్రూప్ టూకే ప్రిపేర్ అవ్వండి, బట్ వాటిని దీన్ని మేనేజ్ చేసుకుంటూ ప్రిపేర్ అవ్వండి. సెక్షన్ కంట్రోలర్ నోటిఫికేషన్ మనకి ఎప్పుడు రాబోతుంది? ఫిబ్రవరి పదహారు లోపు హండ్రెడ్ పర్సెంట్ రాబోతుంది. ఎందుకంటే ఇది మన జాబ్ క్యాలెండర్ కాదు, జనవరి ఉగాది సంక్రాంతి ఇలాగా కబుర్లు చెప్పుకుంటూ పోవడానికి. ఎందుకంటే ఆల్రెడీ చూస్తున్నాం కదా, గ్రూప్ డి ఎగ్జామ్ జరుగుతుండగానే మరొక నోటిఫికేషన్ ఇచ్చాడు. కాబట్టి సెక్షన్ కంట్రోలర్ నోటిఫికేషన్ అండి. వయో పరిమితి ఎంత? వాళ్ళు కూడా ఎంత తక్కువ ఇవ్వట్ల, ముప్పై మూడు సంవత్సరాలు. ఎవరికి? బీసీలకి ముప్పై మూడు, సారీ ఎస్సీ సారీ ఓసీకి ముప్పై మూడు సంవత్సరాలు, బీసీకి మూడు సంవత్సరాలు యాడ్ చేసుకోండి ముప్పై ఆరు సంవత్సరాలు, ఎస్సీకి ఐదు సంవత్సరాలు యాడ్ చేసుకోండి ముప్పై ఎనిమిది సంవత్సరాలు. మరి మన ఎగ్జామ్స్కి కూడా కంటే ఒక ఐదు ఆరు ఏళ్ళు తక్కువ ఉంది అంతే కదా. సో మీరు యంగ్స్టర్స్ చాలామంది ఉన్నారు కదా, అప్లై చేసుకోవాలి. సో మరి ఇక్కడ ఎగ్జామ్ కూడా ప్రిలిమ్స్, మెయిన్స్, మెయిన్స్లో నాలుగు పేపర్లు, ఇష్ట ప్రిలిమ్స్లో మూడు పేపర్లు, ఒకరు ఒక ఒక ఎగ్జామ్ ఈజీగా ఇచ్చేస్తాం, ఒక ఎగ్జామ్ చాలా డిఫికల్ట్గా ఇచ్చేస్తాం. One is to hundred, one is to fifty మీరు గట్టిగా అడిగి ట్విట్టర్లో బతిమలాడితే పాపులారిటీ కోసం one is to hundred two hundred ఇస్తాం, మీరు అడగకపోతే వన్ is to twelve ఇస్తాం. ఇలాంటి కథలు ఇక్కడ ఉండవు, పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఇట్లా చూసుకున్నట్లయితే మనకి వంద మార్కులకి ఎగ్జామ్ అంతే. ఎనలిటికల్ మ్యాథమెటికల్ మ్యాథమెటికల్ క్యాపబిలిటీ అంటే మ్యాథమెటిక్స్ ఉంటుంది. అలాగని మనం భయపడాల్సిన అవసరం లేదు. టెన్త్ క్లాస్ స్టాండర్డ్ మ్యాథ్స్ ఉంటుంది. మీరు మన మెంటార్షిప్లో జాయిన్ అయినట్లయితే మీకు maths daily live classes, zero knowledge ఉన్న వాళ్ళకి లైవ్ క్లాసెస్ అనేటువంటివి స్టార్ట్ చేస్తున్నాం. కాబట్టి మ్యాథ్స్ మీరు ఈజీగా కొట్టేయచ్చు. ఇక్కడ లాజికల్ లాజికల్ క్యాపబిలిటీ అంటే మీ తర్కాన్ని ప్రశ్నించే విధంగా, ఎందుకనంటే మీరు పది మంది పది పదిహేను మన రైల్వే స్టేషన్స్ని మేనేజ్ చేయాల్సి ఉంటుంది. లాజికల్ క్యాపబిలిటీ తర్వాత రీజనింగ్ అనేటువంటి అంశాల మీద వంద ప్రశ్నలు ఉంటాయి. మీరు ఇందులో జాయిన్ అయితే కనుక కంప్లీట్గా మేము లైవ్ క్లాసెస్ ఇది నేను అందిస్తాను, నో ప్రాబ్లం. సో అదేవిధంగా మరి ఏ విధంగా కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అయిన తర్వాత మీకు ఆ ఎగ్జామ్ వంద మార్కులకి అయిన తర్వాత సైకోమాటిక్ టెస్ట్ అనేటువంటిది ఉంటుంది. అంతే ఏంటంటే మీరు ఒక ప్రమాదం వచ్చినప్పుడు ఎలా స్పందిస్తారు, లేదంటే ఏదైనా ఒక టెక్నికల్ ఇష్యూ వచ్చినప్పుడు ఎలా స్పందిస్తారు, ఇలాంటి ఒక టెస్ట్ ఉంటుంది. తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది, తర్వాత మెడికల్ టెస్ట్ ఉంటుంది. దాదాపుగా ఒక ఐదు వందల ఉద్యోగాలకి వేకెన్సీస్ నోటిఫికేషన్ రాబోతుంది. సాలరీ చూసుకుంటే దాదాపుగా చేతికి ఒక నలభై ఐదు వేలు పైనే మీకు వచ్చే ఛాన్స్ ఉంది. దీంతో పాటు house rent allowance, D R S allowance, city compensatory allowance, rail duties, transport allowance, medical allowance, education allowance ఇవన్నీ కూడా ఇస్తారు. ఈ నోటిఫికేషన్స్ ఇంతకుముందు లేదు, సెక్షన్ కంట్రోలర్ అనే పోస్ట్ లేదు. లాస్ట్ ఇయరే ఫస్ట్ టైం క్రియేట్ చేశారు. ఇప్పుడు సెకండ్ నోటిఫికేషన్ రాబోతుంది అనమాట. ఇక మీ డ్యూటీస్ ఏంటంటే ట్రైన్స్ని రెగ్యులేట్ చేయడం, కోఆర్డినేట్ చేయడం, మీకు అప్పచెప్పినటువంటి స్టేషన్స్ యొక్క స్టేషన్ మాస్టర్స్ ఉంటారు కదా, వాళ్ళందరినీ కోఆర్డినేట్ చేసుకోవడం, సేఫ్టీ సూపర్వైజింగ్ చేయడం, అన్ని స్టేషన్స్లో సూపర్వైజింగ్ చేయడం, అదేవిధంగా ఏదైనా క్రైసిస్ అంటే విపత్తులు వచ్చినప్పుడు, ప్రమాదాలు వచ్చినప్పుడు మీరు హ్యాండిల్ చేయడం, షిఫ్ట్ డ్యూటీస్ని అంటే ఒక స్టేషన్ మాస్టర్ షిఫ్ట్లు మారుతుంటారు కదా, ఆ మారి అన్నీ కూడా మీరు హ్యాండిల్ చేసుకుని వాళ్ళు సరిగా మారే విధంగా మీరు డ్యూటీస్ వాళ్ళకి డ్యూటీస్ అలొకేట్ చేయడం లాంటి అద్భుతమైనటువంటి డ్యూటీస్తో ఒక ఆఫీసర్ స్థాయి ఉద్యోగం అనేటువంటిది పడుతుంది అనమాట. కాబట్టి అసలు మీరు ఇలాంటి ఉద్యోగాలు వదులుకోవద్దు. ముప్పై మూడు సంవత్సరాల లోపు ఉన్నటువంటి ఓసీలు, ముప్పై ఆరు సంవత్సరాల లోపు ఉన్నటువంటి మన బీసీ క్యాండిడేట్స్, ముప్పై ఎనిమిది సంవత్సరాల లోపు ఉన్నటువంటి ఎస్సీ అభ్యర్థులు తెలుగు మీడియంలో ఎగ్జామ్ ఇస్తాడు, టెన్షన్ పడద్దు. కాబట్టి ప్రిపరేషన్ అనేటువంటిది మన గ్రూప్ టూ మనకుంది, మన గ్రూప్ వన్ మనకుంది, మన గ్రూప్ ఫోర్, మన సచివాలయం, మనం అన్ని అవి ప్రిపేర్ అవుతూనే వీటిని కూడా ఒక అంతు చూడాలని చెప్తున్నా. ఎప్పుడు నార్త్ వాళ్ళు ఎందుకు కొట్టాలి ఈ జాబ్స్, సౌత్ ఇండియా వాళ్ళు ఎప్పుడు ఈ జాబ్స్లోనే ఎందుకు ఉండిపోవాలనేటువంటి ఒక ఒక దీంతో ఇంత ఎక్స్పీరియన్స్ ఉన్న మేము చూసుకున్నట్లయితే మన వాళ్ళు ఎప్పుడు కూడా లక్షలాది మంది గ్రూప్స్ ఇట్లే వెళ్తున్నారు. నార్త్ వాళ్ళు ఏమో one year one and half year కూర్చొని ఈ ఉద్యోగాలు ఈజీగా కొట్టుకుని పోతున్నారు. బట్ మనం మాత్రం ఈ ట్రాప్లోనే ఉండిపోతున్నాం. అలాగని తప్పని అంటలా, దీన్ని చూడండి సైమంటేనియస్గా దీన్ని కూడా చూడండి. మీరు ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ అవ్వాలని అనుకుంటున్నారా? మీ క్వాలిఫికేషన్కి ఏ ఏ ఉద్యోగాలు ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతున్నాయని తెలియట్లేదా? అదేవిధంగా ఎలా ప్రిపేర్ అవ్వాలని మీకు అర్థం కావట్లేదా? ఏ బుక్స్ ఫాలో అవ్వాలని తెలియట్లేదా? ఎలా ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి, ఏ సబ్జెక్ట్ ముందు చదవాలి, ఎలా చదవాలి అనేటువంటి అంశాలు మీకు తెలియనప్పుడు మా దగ్గర మీరు పర్సనల్ గైడెన్స్ తీసుకోవాలి అని అనుకుంటే కనుక ఇక్కడ కనిపించేటువంటి నెంబర్కి వాట్సాప్కి పర్సనల్ గైడెన్స్ అని మెసేజ్ చేయండి. ఇది పెయిడ్ సర్వీస్ అనేటువంటి ఉద్దేశంతో ఇప్పటివరకు ఏపీ రిలేటెడ్ వీడియోస్ చేసే నేను ఇలాంటి మంచి జాబ్స్ వచ్చినప్పుడు మీకు చెప్పాలని బాధ్యతతో ఖచ్చితంగా ఇలాంటి వీడియోస్ కూడా చేస్తున్నాను. అదేవిధంగా మన మెంటార్షిప్లో ఈ కోర్సు కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడే విధంగా ఉంటుంది. మరి మన మెంటార్షిప్లో జాయిన్ అవ్వాలన్నప్పుడు డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Thank you.